రాయలసీమ రామన్న చౌదరిలో డైలాగ్ చెప్పాను,
వెనక్కి పెట్టు మొబైల్.
నిన్న జరిగింది మర్చిపోను, నేడు జరగాల్సింది వాయిదా వేయను, రేపటి గురించి ఆలోచించను అని. కానీ గతం గత, నిన్న జరిగింది మర్చిపోవాలి, ఈరోజు ఏం చేయాలనుకోవాలి, రేపు ఇంతకంటే మంచి పనులు ఏం చేయాలని ఆలోచించుకోవాలి.
ఎల్సీ ఓకే.
సంక్రాంతి శుభాకాంక్షలు. నన్ను అడిగితే మా గురువు దాసనారాయణ గారు చెప్పినట్టు, అన్నయ్య చెప్పినట్టు, నందమూరి తారక రామారావు గారు, అంటే మనం చేస్తున్న వృత్తి సినిమా రంగం. మనం
కొంచెం డౌన్ చేయండి. వెనక్కి రా, నా దగ్గరికి
సినిమా ఫినిష్ చేసి రిలీజ్ చేస్తాం. మన సినిమా హిట్ అయితేనే మనకు నిజమైన పండుగ, ఎందుకంటే చేస్తున్న ప్రొఫెషన్. అలాగే ఇక్కడ సంక్రాంతి అంటే రైతు, రైతు భారతదేశానికి వెన్నెముక.
మొబైల్ వస్తాను.
రైతు బాగుంటేనే మనందరం బాగుంటాం. ఇంతకుముందు స్టూడెంట్స్ అక్కడ సెలబ్రేట్ చేస్తూ ఒక దోశని వడ్ల గింజలు ఇచ్చారు. ఆ దోశలు వడ్ల గింజలు దంచితే ఎంత బియ్యం అవుతుంది. అది దోశ ఒక పిడికడు అవుతుందా, అర పిడికడు అవుతుందో తెలియదు. అది ఒక మనిషిని బ్రతికిస్తుంది. దాని వెనకాన రైతు కష్టం ఒక్కసారి పేపర్ మీద వేసుకుంటే గంట చెప్పాలి. నిజమైన పంట బాగా జల్లు లేకుండా, సత్తు లేకుండా గద్దెస్తాం ఒడ్లు పండాలి. కాబట్టి రైతు భారతదేశానికి వెన్నెముక. ఇది మనందరికీ పండుగ, సంక్రాంతి పండుగ. సంక్రాంతి లక్ష్మి అందరి ఇళ్లల్లోకి వచ్చి అందరూ సుఖ సంతోషాలతో సౌభాగ్యంగా 100 సంవత్సరాలు క్షేమంగా ఉండాలని, కరువు కాటకాలు రాకూడదని ఆ షిరిడి సాయినాథుని, ప్రకృతిని కోరుకుంటూ నూతన సంవత్సరం సంక్రాంతి శుభాకాంక్షలు.
అవును సురేష్
ఎంతకన్నా పెంచాలి.
బాబు, గ్రాఫిక్స్ జరుగుతున్నాయి.
వెనక్కి రా.
ఊహించినటువంటి ఒక నిమిషం ఆఫ్ చేయమన్నా
అన్న కొంచెం వెనక్కి రానా.
ఊహిస్తాం కొన్ని ముందు, అంటే ఎంత ఖర్చు పెడదామని. ఇది అనుకోని దానికంటే కూడా చాలా ఎక్కువ అయిపోయింది. 2 సార్లు న్యూజిలాండ్ వెళ్ళడం, ఆ తర్వాత ఇంకా మిగతా చోట్లకు వెళ్ళడం, గ్రాఫిక్స్ విపరీతంగా విపరీతంగా ఖర్చు పెట్టాం. అంటే మించిపోయింది ఖర్చు. ఒక నమ్మకం. ఇంతకుముందు శ్రీ కాళహస్తీశ్వర మహత్యం చూసిన ముగ్గురు హీరోలు సూపర్ హిట్స్ అయినాయి.
పరమేశ్వరుడు ఎప్పుడు మోసం చేయడు. నేను ఆయన వరాన పుట్టిన వాడిని. నా పేరు Bhaktavatsala. Success failure is a common. కానీ ఈ సినిమా అత్యద్భుతమైన విజయాన్ని సాధిస్తుందని, సాధించాలని ప్రకృతిని వేడుకుంటూ ప్రజల ఆశీస్సులు కావాలి. ఎప్పుడా ఎప్పుడా అని ఎదురు చూస్తున్నారు. ఏప్రిల్ 25 ముహూర్తం పెట్టాడు విష్ణువర్ధన్ బాబు. భగవంతుని ఆశీస్సులతో కన్నప్ప గొప్ప విజయాన్ని సాధించాలని, సాధిస్తుందని, ప్రజల ఆశీస్సులు కావాలని, అభిమానుల ఆశీస్సులు కావాలని మనసా వాచా కోరుకున్నాను. చాలా సంతోషం brother, thank you very much.